ఏంటి భయ్యా, విశ్వక్సేన్కి ఇంత జీ బల్బు ఉందని అయితే నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడైతే పృథ్వీరాజ్ వైఎస్ఆర్సీపీ పార్టీని ఉద్దేశించి ఆ గొర్రె కథ చెప్పాడో, చెప్పిన తర్వాత విశ్వక్సేన్ మీడియా ముందుకు వచ్చి సారీ చెప్పాడు. ఎవరో ఒకరు చేసిన తప్పు వల్ల సినిమాను బాయ్కాట్ చేయడం ఏంది అని చెప్పి అందరికీ చెప్పడం, బతిలాడడం, ఇదైతే సరే అయ్యో పాపం అయితే అనిపించింది. సో దాని తర్వాత జగన్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ పృథ్వీరాజ్ వచ్చి సారీ చెప్పాలి, చెప్పిన తర్వాతనే ఆలోచిస్తాం అని చెప్పి చెప్పిన తర్వాత ఏం చేయాలి, పోయి పృథ్వీరాజ్ కాళ్ళ పట్టుకొని తీసుకొచ్చి మీడియా ముందుకు వచ్చి సారీ చెప్పించాలి. అది చేయాల్సింది పోయి ఈ విధంగా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టడం అనేది సో ఎంతవరకు కరెక్ట్ అని అంటే ఏం చూసుకొని ఇంత గర్వం? గత రెండు మూడు సినిమాలు ఏమైనా హిట్ అయ్యాయా, బ్లాక్ బస్టర్స్ ఏమైనా అయ్యాయా ఈ లైలా మూవీ సూపర్ హిట్ అవుద్ది అని చెప్పడానికి? సో ఎందుకు భయ అవన్నీ? ఒకవేళ సినిమా బాగుందో కూడా అనుకో, ఇక్కడ చాలామంది సినిమా చూడరు కదా, చూడనప్పుడు ఏమవుద్ది, నీకు కలెక్షన్స్ రావు. కలెక్షన్స్ రాకపోతే ఏమవుద్ది, అది నేరుగా ప్రొడ్యూసర్ మీద దెబ్బ పడుద్ది. నీకేమవుద్ది భయ్యా, డైరెక్ట్గా నీ డబ్బులు నీ డబ్బులు నీకు వచ్చి పడిపోద్ది, ఎవరి డబ్బులు వాళ్ళకి పడిపోతాయి. కానీ ఫైనల్గా నష్టపోయేది మాత్రం ప్రొడ్యూసరే, వచ్చి ఇంకొక సినిమా తీయాలి కదా. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సమస్యని ఎలా సాల్వ్ చేయాలా అని చెప్పి చూసుకోవాలి. కానీ ఇన్స్టాగ్రామ్లో ఇలాంటి పోస్టులు పెట్టి, సో రేపు ఫిబ్రవరి ఫోర్టీన్త్ లైలా మూవీ పరిస్థితి ఏందో మనకైతే ఇప్పటివరకైతే క్లారిటీ లేదు, చూడాలి. ఫిబ్రవరి ఫోర్టీన్త్ సినిమా అసలు వీళ్ళు అనుకున్నట్టు సినిమాలో అంత కంటెంట్ ఉందా, ఒకవేళ ఉంటే సినిమా అంత హిట్ అవుద్దా చూడాలి. మరి చూద్దాం, ఫిబ్రవరి ఫోర్టీన్తే కదా, ఫిబ్రవరి ఫోర్టీన్త్ రిలీజ్ అయిన తర్వాత చూద్దాం ఈ మూవీ సంగతి ఏంటి ఏందనేది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు కావాలనే సినిమాని ప్రమోట్ చేయడానికి ఇలాంటివి ఏమైనా ప్లాన్ చేస్తున్నారేమో అని నాకైతే అనిపిస్తుంది. సో చూద్దాం, జగన్ ఫ్యాన్స్కి ఎదురెళ్ళి సినిమా హిట్ అవుద్దో లేదో చూడాలి ఫిబ్రవరి ఫోర్టీన్త్. మీరు లైలా మూవీకి ఫిబ్రవరి ఫోర్టీన్త్ వెళ్తున్నారా లేదా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి.